ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం మధ్యాహ్నం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు ఆయా శాఖల పనితీరు, పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో M P D O S Srinivasarao, yard chairman Unnam Jhansi Rani, vice ఎంపీపీలు Pasupuleti Sai Chaitanya, Maridu Ramaiah, tahsildar I Sunitha, deputy M P D O K Jawaharlal Nehru, కార్యాలయ A O V Chandramohan, anganwadi supervisors Bhavani, Vani, ఏఈలు సుబ్బారావు, సాంబిరెడ్డి, వైద్యులు M D Abdul Rehman, M E O Kaja Srinivasarao, A P O Madhubala, A P M incharge Jayasri, గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సమావేశానికి ఎంపీటీసీలు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు అందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమం మూడు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. దుగ్గిరాల మండలంలో అన్ని గ్రామంలోనూ ఎన్ఆర్జీఎస్ రెండో ఫేజ్ భాగంగా సీసీ రోడ్లు, డొంక రోడ్లు పూర్తి చేసుకుంటున్నాము. ఇప్పటికే ఈమని రోడ్డు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈమని గ్రామ ప్రజల తరఫున కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపు తెలుపు చేస్తున్నాను. కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ప్రజల సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రజలకి అందుబాటులోకి వచ్చాయి. ఈమని గ్రామంలో ఎరువుల కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము. పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్లే హాజీలకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లక్ష రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఒకటో తారీఖు నూతన సంవత్సరం అని ఒక రోజు ముందే పింఛన్ కూడా అందించడం జరుగుతుంది. దుగ్గిరాల మండల ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ, మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మన మన ఎమ్మెల్యే నారా లోకేష్ గారు, ఈ సందర్భంగా నేను ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ పథకంలో భాగంగా మా ఈమని గ్రామం రోడ్డు అసలు ఎంతో దారుణంగా ఉండేది. అటువంటిది ఇప్పుడు ఎంతో చూడముచ్చటగా అసలు గాల్లో తేలుకున్నట్టు అట్లాంటి రోడ్డు నిర్మించారు.
అలాగే సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ డొంక రోడ్లు, రైతన్నలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి డొంక రోడ్లు ఏర్పరచడానికి సహకారం అందించారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అన్ని గ్రామాల్లో డొంక రోడ్లు ఏంటి, మెయిన్ రోడ్లు ఏంటి, అన్నీ బాగుపడ్డాయండి. అందరూ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఒకటి S S C hundred days action plan. పదవ తరగతి పిల్లలకి పరీక్షలకు సన్నద్ధం చేసేటువంటి కార్యక్రమం. కార్యక్రమంలో ప్రతి రోజు సబ్జెక్టులు కేటాయించి గవర్నమెంట్ ఏ సబ్జెక్టులు చదివించాలి ఏంటి అనేది నిర్ణయించడం జరిగింది. ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఒక స్లిప్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. సబ్జెక్ట్లో స్లిప్ టెస్ట్ చదివించి రోజల్లా నాలుగు సబ్జెక్టులు జరుగుతాయి. త్రీ టు ఫోర్ ఒక సబ్జెక్టు ఏ సబ్జెక్ట్ అయితే ఉంటుందో ఆ సబ్జెక్టులో slip test twenty marks conduct చేస్తారు. వాల్యూ చేసి వాటిని మార్కులు కూడా మనం యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పిల్లల్ని రెండు కేటగిరీస్లో డివైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి ఒకటి నుంచి పన్నెండు పదకొండు మార్కులు వచ్చిన పిల్లల్ని రైజింగ్ స్టార్స్ అని, పన్నెండు నుంచి ఇరవై మార్కులు వచ్చిన పిల్లల్ని షైనింగ్ స్టార్స్ అని మనం పిలుస్తాం. ఈ రైజింగ్ స్టార్స్ను కూడా మనం షైనింగ్ స్టార్స్గా మార్చడానికి రెమెడియల్ టీచింగ్ కూడా జరుగుతుంది. అంటే ఒక్కళ్ళని పాస్ చేయటం, హై స్కోరింగ్ తీసుకొని రావటం, ప్రతి సబ్జెక్టులో యావరేజ్ మార్క్ అనేది బాగా పెంచడం అనేటువంటి ఉద్దేశంతో మనకి ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎంత శ్రద్ధ వహిస్తుంది అంటానికి ఈ వంద రోజుల క్లాస్ సంబంధించి ప్రైమరీ లెవెల్లో ప్రోగ్రాం పేరు ఏంటంటే గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్, జిఎఫ్ఎల్ఎన్ అని చెప్పి పిలుస్తారు. గ్యారంటీ అంటే ఖచ్చితంగా, ఎఫ్ఎల్ఎన్ అంటే మీకు ఎందుకంటే అవగాహన కోసం చెప్తున్నాను. ఎఫ్ఎల్ఎన్ అంటే foundational literacy and numeracy. Literacy అంటే ఏంటంటే భాషా నైపుణ్యాలు. భాషా నైపుణ్యాలు అంటే తెలుగులో తెలుగు ఇంగ్లీష్ భాషలు నేర్చుకుంటాం మనం. ఆ తెలుగులో బాగా చదవటం, ఫాస్ట్గా తప్పులు లేకుండా రాయటం, ఇంగ్లీష్లో బాగా చదవటం, తప్పులు లేకుండా రాయటం, ఇవి భాషా నైపుణ్యాలు. న్యూమరసీ అంటే గణిత నైపుణ్యాలు. గణిత నైపుణ్యాలు అంటే నాలుగు ఉంటాయి, మీ అందరికి కూడా తెలుసు. గణిత మ్యాథ్స్లో నైపుణ్యాలు ఏంటి, స్కిల్స్ మనం నేర్పించేది తీసివేతలు, హెచ్చవేతలు, భాగాహారాలు. ఇవి ఐదో తరగతి అయిపోయిన బాగా రావాలి, ఎంతైనా సరే చేసే పరిస్థితి రావాలి. దానికోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక ఇరవై రోజుల క్రితం ముందు మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారని రాష్ట్రం అంతా అసెస్ చేసింది. కొంత ఎలా అసెస్ చేసిందంటే ట్యాబుల్ ఫోన్ ద్వారా ఒక యాప్ ఉంది, లీప్ యాప్ అని. ఇప్పుడు యాప్ దాని పేరు Learning Excellence of A P LEAP app అండి. ఆ యాప్లోనే teachers attendance, students attendance, N D M కావచ్చు, ఏదైనా సరే, ఈ మార్కుల ఎంట్రీ కావచ్చు, పిల్లల మార్కుల ఎంట్రీ ఏదైనా ఆ యాప్లోనే జరుగుతుంది. కండక్ట్ చేసింది. ఈ పరీక్షలో మన వెల్ఫేర్ అసిస్టెంట్లు కూడా పార్టిసిపేట్ చేశారు.
ఆన్గోయింగ్ సబ్జెక్ట్ ఏంటంటే రీసర్వే జరుగుతూ ఉందండి రెవెన్యూ డిపార్ట్మెంట్లో. మీ అందరికీ తెలిసిందే, ట్వంటీ ఫోర్ ముందు ఒక seven villages out of fourteen revenue villages దుగ్గిరాలలో ఉన్నాయి. వాటిలో సెవెన్ విలేజెస్ రీసర్వే జరిగింది ట్వంటీ ఫోర్కి ముందు. దాని తర్వాత ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత రీసర్వేకి సంబంధించి కొన్ని సర్క్యులర్స్, ఎస్ఓపిస్ కొన్ని చేంజెస్ చేస్తూ మళ్ళీ రీసర్వే కండక్ట్ చేయమని చెప్పారు. సో ఆ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ తర్వాత మనం ఇప్పటి వరకు రెండు గ్రామాలు రీసర్వే చేసుకున్నాం. ఒకటి పెరికలపూడి అండ్ ఇంకొకటి దుగ్గిరాల. ఆ రెండు కూడా లీజర్గా ఎటువంటి హరీబరీ లేకుండా టైము ఎక్కువ టైం ఇచ్చారు. రైతులందరూ కూడా ఇంటిమేషన్ ఇచ్చి రైతులందరి సమక్షంలో మనం రీసర్వే చేసుకోవడం జరిగింది. ఫోర్త్ ఫేజ్లో భాగంగా గొడవరు, చిలువూరు అండ్ పెనుమూలి ఈ త్రీ విలేజెస్ జనవరి సెకండ్ నుంచి రీసర్వే స్టార్ట్ అవుతుంది. గొడవరులో, పెనుమూలిలో అండ్ చిలువూరులో కూడా అందరం రీస సర్వే టీము, రెవెన్యూ టీం అందరం కూడా గ్రామాలు కండక్ట్ చేశాము. ర్యాలీస్ కూడా కండక్ట్ చేసి రైతులందరూ కూడా అవేర్నెస్ చెప్పాము. ఎట్లా చేపడుతున్నాము మేము, ఎంత టైం ఉంది, వాళ్ళు ఏం చేయాలి, మాకు వాళ్ళు ఎలా సపోర్ట్ చేయాలని కూడా మేము అందరికీ చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధులందరూ కూడా మీరు మీ ఫార్మర్స్కి చెప్పాల్సింది ఏంటంటే ఈ సర్వే మనకి హండ్రెడ్ డేస్ ఉంది, హండ్రెడ్ డేస్ ఇచ్చారు. సో మేమన్నీ మేము బ్లాక్ వైజ్ గా డివైడ్ చేసాము. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాము. ఫార్మర్స్ అందరినీ కూడా ఆ ఊర్లో ఇప్పుడు దుగ్గిరాల ఉందనుకోండి, మొత్తం పదిహేను వందల ఎనభై తొమ్మిది ఎకరాలు ఉంది, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ కలిపి. అండ్ పెనుమూలిలో మూడు వేల నాలుగు వందల మూడు వేల three thousand four hundred eighty four acres ఉంది, both government and patta lands. Four thousand four nought eight acres of land ఉంది, both government and patta lands. So ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ముందు సర్వే టీం వాళ్ళు ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్స్ మార్క్ చేస్తారు. ఏదైతే డొంకలు ఎక్సెట్రా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో ముందు గవర్నమెంట్ ల్యాండ్స్ మార్క్ చేసిన తర్వాత పట్టా ల్యాండ్స్ కి వస్తారు. పట్టా ల్యాండ్స్ సర్వే చేస్తానికి అంటే మాకు ఇంటిమేషన్ లేదు, అందరినీ కూడా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాం.
ఆయన పిల్లలు వంద రోజుల కార్యక్రమం, ఎస్ఎస్సి వంద వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కరూ మన అధికారులు అధికారులకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. అప్పుడు మన గ్రామం బాగుపడుతుంది, ముందంజలో ఉంటుందని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ మండల సమావేశం అంటే మన మండలంలో మన ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమం కూడా అందరికీ కూడా చేరాలి, అందరి దగ్గర కూడా వెళ్ళాలని ముఖ్య ఉద్దేశము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా అందరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి కావాల్సిన సహాయ సహకారాలతో పాటు వారి సహకారాలతో పాటు వారి యొక్క సేవలు గుర్తించి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా అందరూ కూడా అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే సమస్యలు వారి యొక్క సమస్యలకి సమాధానం చెప్పే విధంగా అందరూ కూడా మండలం అంతా కూడా ఇక్కడికి విచ్చేయాలి. అందరూ కూడా వారికి కావాల్సిన మన గవర్నమెంట్ వారు సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్క పథకం కూడా ప్రతి ఒక్క దగ్గరికి ప్రతి ఒక్క ఇంటికి చేరాలని ప్రతి ఒక్క అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన కార్యక్రమాలు అందరికీ కూడా అందుతున్నాయి లేదో అందరూ చూడాలి. అందరూ కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటూ.
మళ్ళీ గ్రామ సభ పెట్టి మనం తీర్మానం చేయాలి, తీర్మానం చేసి పంపించాలి. అందుకని ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ అనేది ఎక్కడ చెత్త ఉండకూడదని మన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మన గౌరవ సీఎం గారు కలెక్టర్స్ కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మళ్ళీ మన గౌరవ కమిషనర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. మన గ్రామాల్లో చేస్తున్నాం, చేస్తాం. ఇంకా గ్రామాల్లో ఎక్కడ చెత్త లేకుండా చేస్తాం. అదొకటి. ఇంకా ఇప్పుడు మళ్ళీ న్యూ కాన్సెప్ట్ ఏంటంటే మనకి స్వచ్ఛ రథం. స్వచ్ఛ రథం అంటే ఏంటంటే యాక్చువల్గా మనము మన గ్రామాల్లో మనము తడి చెత్త, పొడి చెత్త అని చెప్పి రెండు రకాలుగా మనం చెత్త కలెక్షన్ చేస్తున్నాము గ్రామాల్లో. ఆ తీసుకెళ్ళిన చెత్తను మనం ఎక్కడ పెడుతున్నామంటే మనం ఆ డంపింగ్ యార్డ్లో ఎస్డబ్ల్యూపీసీ షెడ్లో మనం ఆ యొక్క కలెక్షన్ చేసే చెత్త మొత్తం తీసుకు అక్కడ పెడుతున్నాం. అక్కడ కూడా మనం డివైడ్ చేసుకొని తడి చెత్త బయట బయట నాడు పిట్లో పెడుతున్నాము, అవుటర్ పిట్లో. ఇన్నర్ పిట్లో వచ్చేప్పటికేమో ఆ తడి చెత్త డ్రై అయిపోయిన తర్వాత మనం ఇన్నర్ పిట్లో దాన్ని పెట్టి వర్మి తయారు చేస్తున్నాం.
ఆరోగ్య శాఖకు సంబంధించి మనం రీసెంట్గానే పల్స్ పోలియో అనే ఒక ప్రోగ్రామ్ చేశాము. ఆ పల్స్ పోలియో అనే ప్రోగ్రాంలో భాగంగా మనం ఇరవై ఐదు టీమ్స్ ఫామ్ చేసి మన దుగ్గిరాల, ఈమని సంబంధించిన పిహెచ్సి పరిధిలో అన్నింటిలో కూడా ఈ పోలియో బూత్స్ నిర్వహించి ఇరవై ఒకటో తారీఖున మనం జరుపుకోవడం జరిగింది. తర్వాత అలాగే మనకి ఒక ట్రాన్సిట్ బూత్ మన కంఠం రాజకొండూరు అమ్మవారి గుడి దగ్గర కూడా పెట్టాము. మనము రొటేషన్లో పెట్టి అన్ని చోట్ల తిప్పుతా ఉన్నాం అనమాట. రైల్వే స్టేషన్లో అక్కడ వేరే ప్లేసెస్లో పెట్టి ఆ మొబైల్ బూత్ ద్వారా కూడా మనం పోలియో చుక్కలు వేయడం జరిగింది. మొదటి రోజే అక్కడ బూత్స్లో కండక్ట్ చేశాము. దాని తర్వాత రెండు రోజులు దాని తర్వాత రెండు రోజులు మనం హౌస్ టు హౌస్ సర్వే చేసి ప్రతి ఇంట్లో ఎక్కడైనా ఎవరైనా పిల్లలు మిస్ అయితే వాళ్ళకు కూడా వేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు వేయడం జరిగింది. మన మండలంలోని ప్రతి పిల్లవాడికి కూడా సంవత్సరం లోపు ప్రతి పిల్లవాడికి పోలియో చుక్కలు వేసాము. అలాగే రెగ్యులర్గా జరిగే కార్యక్రమంలో భాగంగా ప్రతి బుధవారము, శనివారము సో పిల్లలకు సంబంధించిన వ్యాక్సినేషన్ సెషన్స్ ప్రతి గ్రామంలో కూడా మనం ఏఎన్ఎం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. గర్భిణులకు సంబంధించిన సర్వే సర్వీసెస్ అన్ని కూడా మనం సంపూర్ణంగా అందిస్తున్నాము. అందులో భాగంగా ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ అని తొమ్మిదో తారీఖున ప్రతి నెల తొమ్మిదో తారీఖున ప్రతి ఒక్క గర్భిణిని కూడా మనం పిహెచ్సికి పిలిపించుకొని వాళ్ళకి సంబంధించిన టెస్టులన్నీ కూడా ఉచితంగా చేసి వాళ్ళందరినీ కూడా ఒకసారైనా ఖచ్చితంగా నెలకు ఒకసారి డాక్టర్ చూసేటట్టు చేసి, సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దాంట్లో ఎవరైనా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ రక్తహీనత ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని గమనించి వాళ్ళకి సంబంధించిన ఐరన్ సుక్రోజ్ అనే ఇంజక్షన్లు కూడా మనం పిహెచ్సి ద్వారా ఇక్కడే అందజేస్తున్నాము.
విశాఖపట్నంలో జరుగుతున్న అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం సాయంత్రం దుగ్గిరాలలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి దండా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జట్టి బాలరాజు, కె వెంకటేశ్వరరావు, మరియదాసు, మీనాక్షి, సుబ్బయ్య, మైకేల్, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడారు.
సిఐటి అఖిల భారత మహాసభలు ఈ నెల ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. విశాఖపట్నంలో మొట్టమొదటిసారి ఈ మహాసభలు ఆల్ ఇండియా మహాసభ జరుగుతున్నాయి. మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి రెండు వేల మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ప్రధానంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ మహాసభల్లో చర్చించడం జరుగుతుంది. చివరి రోజు జనవరి నాలుగున లక్ష మందితో భారీ బహిరంగ సభ కూడా జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ను తీసుకొచ్చింది, కార్మిక చట్టాలను రద్దు చేసి. ఈ కార్మిక కోడ్స్ తేవడం వల్ల కార్మికులు ఈరోజు ఆధునిక బానిసలుగా మారుతున్నారు. పనిచేసే పని గంటలు ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలకు పెంచింది. ఈరోజు యూనియన్ పెట్టుకోవడానికి కూడా గతంలో ఏడుగురు ఉంటే చాలు, దాన్ని వంద మంది కార్మికులు ఉంటేనే యూనియన్ రిజిస్ట్రేషన్ అవుతుందని చెప్పేసి చెప్పారు. మూడోది దీనిలో ప్రధానమైంది సమ్మె చేసే హక్కు. ఈ దీన్ని కూడా తొలగిస్తూ రద్దు చేస్తూ ఈ లేబర్ కోడ్స్ని తీసుకొచ్చారు. ఇది కార్మిక వర్గానికి తీవ్ర నష్టం. ఈరోజు పెట్టుబడిదారులకి కొమ్ము కాస్తూ కార్మిక వర్గానికి తీవ్ర ద్రోహం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలనే ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్న కూటమి ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ చేతులెత్తేసి ఈరోజు ఆమోదించి కార్మిక వర్గానికి ద్రోహం చేస్తున్నారు. శాసన మండలిలో బలమైన వ్యక్తిగా ఈరోజు జగన్ గారు ఉన్నప్పటికీ సభలను వీటిని అంటే తిప్పికొట్టడానికి ఏమాత్రం ప్రయత్నం చేయకుండా వారు కూడా దీన్ని ఆమోదించారంటే వీళ్ళిద్దరూ కూడా జెండాలే మార్పు తప్ప వీళ్ళ ఎజెండాలు ఒకటే, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా కార్మికులకి వేతనాలు పెంచాలంటే నిధులు ఖాళీగా అయిపోతున్నాయని చెప్పేసి చెప్పే వీళ్ళు పెట్టుబడిదారులకు మాత్రం ఎకరం తొంభై పైసలకే ఇస్తున్నారంటే వీళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. నిరంతరం చరిత్రను వక్రీకరించే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా శ్రమ సంపద సృష్టించేది కార్మికులు కాదు పారిశ్రామికవేత్తలు అని చెప్పేసి చరిత్రనే వక్రీకరించే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఇలాంటి పరిస్థితిలో కార్మికులకు అండగా, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ ప్రధానమైన డిమాండ్. వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ హక్కులు ఏమీ లేకుండా కనీసం పెన్షన్ కూడా లేని పరిస్థితిలో ఈరోజు ప్రైవేటు ఉద్యోగుల్లాగా బతకాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి గతంలోగా ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ఎన్నికలకు ముందు కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడోది, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి సంక్షేమ బోర్డు అమలు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. కానీ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు చేయలేదు. ఒకవైపు నిర్మాణ రంగంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదే పెరుగుతున్న సందర్భంలో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఈ చనిపోతున్న కార్మికులకి ఆదుకునే వాళ్ళు లేక కుటుంబాలు వీధిన పడుతున్నాయి. కాబట్టి తక్షణమే భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి కార్మికులను ఆదుకోవాలని, స్కీమ్ వర్కర్లు, anganwadi, ASHA, mid day meals వీళ్ళందరికీ వేతనాలు పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆక్ట్రాయిడ్ కమిటీ సిఫార్సు ప్రకారం ఇరవై ఆరు వేలు కనీస వేతనం నిర్ణయించింది. దాని ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కొత్తగా ఏర్పాటు చేస్తున్న జిల్లాలకు ఏదో ఒకదానికి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం దుగ్గిరాల ముర్తుజా నగర్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ జిల్లానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
కొత్తగా ఏర్పాటు చేస్తున్న జిల్లాలకు ఏదో ఒక దానికి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు పెట్టాలి. అదేవిధంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరును కూడా పెట్టాలి. తద్వారా ముస్లిం మైనార్టీలకు సముచిత ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. ఏదో ఒక జిల్లాకి వారిద్దరు పేర్లను పెట్టాలి. భారత రాష్ట్రపతిగా, శాస్త్రవేత్తగా అబ్దుల్ కలాం గారు దేశానికి అందించిన సేవలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కలాంకు తగు ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలాగే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు. స్వాతంత్ర పోరాటంలో పదకొండు సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. స్వాతంత్రానంతరం భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రిగా పదకొండు సంవత్సరాలు పనిచేసి అనేక సంస్కరణలు అమలు చేసి విద్యారంగానికి ఎనలేని విశేష సేవలు అందించిన మహానుభావుడు. అలాంటి వారిని మనం తలుచుకుంటూ జిల్లాలకి వారి పేర్లు పెట్టుకుంటే.